Welcome to True Nine News. విద్యారంగ సమస్యలపై నిరంతరం పోరాడుతున్న విద్యార్థి ఉద్యమ వేగుచుక్క భారత విద్యార్థి ఫెడరేషన్ యాభై నాలుగు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పోరుమామిళ్ల మండలంలోని రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల వద్ద జెండాను ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వీరపోగు రవి ఆవిష్కరించారు. ఈ విధంగా రవి మాట్లాడుతూ భారత విద్యార్థి ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై అధ్యయనం పోరాటం నినాదంతో స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం లక్ష్యాలుగా ఆవిర్భవించింది. అప్పటి నుండి ఇప్పటి వరకు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ అనేక విజయాలు సాధించింది. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి రాగానే దేశంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు లక్ష్యంగా నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై విధానాన్ని తీసుకొచ్చి విద్యను ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కాషాయీకరణ చేసే విధంగా బీజేపీ ప్రయత్నం చేస్తుంది.
కొట్టొద్దని చెప్పి.
Salute. Salute.
జిందాబాద్ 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 జిందాబాద్. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. ఇక్కడ మనం ఎస్ఎఫ్ఐ స్థాపించబడి పంతొమ్మిది వందల నలభై ఏడులో పంతొమ్మిది వందల డెబ్బై నా నైన్టీన్ సెవెంటీ డిసెంబర్ ముప్పై తారీఖున కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఏర్పడింది. ఇప్పటికీ యాభై రెండు సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరం విద్యార్థుల సమస్యల కోసం నిరంతరం పోరాడడం మన ఒక ఏకైక ఒక సంఘం మన ఎస్ఎఫ్ఐ. సమస్య ఎక్కడ ఉంటే మన విద్యా సంఘం ఎస్ఎఫ్ఐ అక్కడ ఉంటుంది. మీకు ఏమైనా సమస్యలు కూడా భవిష్యత్తులో కూడా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మన ఎస్ఎఫ్ఐ దృష్టికి తీసుకురావాలని ఈరోజు ఈ శుభ సందర్భంగా అందరం కూడా ఈ యొక్క జెండాను ఆవిష్కరించడం చాలా సందర్భ సందర్భంలో అందరికీ కూడా ధన్యవాదాలు. Okay, thank you.